చూడండి, మనకి Kasi Viswanathar Temple entrance దగ్గర శివయ్యతో పాటు 9 రివర్లు కూడా ఇక్కడే ఉన్నాయి. సో గంగా, యమున, సరస్వతి. ఇది టెంపుల్ సిటీ అండి. చూడండి, నా ఎదురుగా ఎక్కడ ఒక రాయి కానీ తీసి ఎక్కడికైనా ఎగరేస్తే, ఈ ఒక్క దేవాలయం కోసం ఏమని చెప్తాం, ఒక రాయి తీసి ఎక్కడైనా ఇసిరితే ఆ మొత్తం అది టెంపుల్ ప్రదేశంలోనే పడేటట్టుంది. చూడండి, మొత్తం ఇవన్నీ టెంపుల్స్ చూడండి. అబ్బా. కుంభకోణంలో మొదట అడుగు ఈ విశ్వనాథ టెంపుల్ దగ్గర పెట్టి మిగతా ప్లేస్లకి అయితే వెళ్తాను. ఇదిగోండి, స్టార్టింగ్ మనకు వినాయకుడు, గరుడ స్తంభం, ఎంత టెంపుల్ ప్రాంగణం. సో వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేనైతే ఇప్పుడు కాశీ విశ్వనాథర్ టెంపుల్కి అయితే వచ్చాను. ఇది కుంభకోణంలో ఉంది. సో అన్నానగర్ కుంభకోణంలో అయితే ఈ నిర్మాణం అయితే జరిగిందండి. సో చాలా బ్యూటిఫుల్. కుంభకోణం అంటే it's temple city again like Madurai. Madurai అంటే మదురై కన్నా ఎక్కువ టెంపుల్స్ అనేవి కుంభకోణంలో ఉన్నాయి. సో నేనైతే మొట్టమొదటిగా శివయ్యని దర్శించుకుందామని, కాశీ విశ్వనాథర్ అంటే ఇంకెవరో కాదు, మనం పరమశివుడేనే. సో అక్కడికైతే దర్శించుకొని దాని తర్వాత మిగతా టెంపుల్స్కి అయితే వెళ్తాను. ఏమో చెప్పలేను, నేను మొత్తం టెంపుల్స్ గురించి ఇన్ఫర్మేషన్ కూడా మీకు అన్ని టెంపుల్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలనో లేదో తెలియదు. కానీ so far I'm concern I will try to give my best. ఎందుకంటే అన్ని దేవాలయాలు. సో ఇదేనే మనకి కాశీ విశ్వనాథ టెంపుల్. ఇది చూడండి, ఇది కూడా మళ్ళీ ద్రావిడియన్ ఆర్కిటెక్చర్లో అయితే కట్టించడం అయితే జరిగింది. సో ఇది మనకి అన్నానగర్ దగ్గర అయితే ఈ టెంపుల్ అయితే ఉందండి. ఇది మనకి ఎంట్రన్స్. సో కుంభకోణంలో మొదట అడుగు ఈ విశ్వనాథ టెంపుల్ దగ్గర పెట్టి మిగతా ప్లేస్లకి అయితే వెళ్తాను. ఇదిగోండి, స్టార్టింగ్ మనకు వినాయకుడు, గరుడ స్తంభం, ఎంత టెంపుల్ ప్రాంగణం. సో మనకి ఎదర నందీశ్వరుడు, నంది అంటే అక్కడ శివుడు ఉంటాడు, శివయ్య ఉంటాడు. సో ఇది మనకు ఉదయం ఇదిగో నవగ్రహాలు. సో ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం సో శివయ్యని అయితే దర్శించుకున్నాను లోపలికి వెళ్ళి. చాలా బ్యూటిఫుల్ అండి. ఇక్కడ మనకి మెయిన్గా 3 థింగ్స్ అయితే మోస్ట్ ప్రామినెంట్ థింగ్స్. ఒకటి మనకి కాశీ విశ్వనాథ లింగము. ఆ లింగం తర్వాత మనకి 9 మనం ఏమంటారంటే నవకన్యార్ అని అంటారు. నవకన్యార్ అంటే ఇంకేదో కాదు, ఇది ఇట్స్ 9 రివర్స్ అండి. సో పెద్ద విగ్రహాలు అయితే ఉన్నాయి, 9 రివర్స్. మనకి మధ్యలో కావేరీ తల్లి ఉండి, కావేరీ రివర్ అంటే కావేరీ తల్లి ఉండి, సో మొత్తం అయితే 9 రివర్స్ అయితే ఉన్నాయి. ఆ 9 రివర్స్ అయితే ఇప్పుడు ఆ దేవస్థానం అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్ వాళ్ళు పిలిచారు నన్ను, ఏంటి తెగ తీసేస్తున్నావు వీడియో అంతా అని చెప్తే మొత్తం వివరించాను వాళ్ళకి. నేను ఒక యూట్యూబర్ని, మామూలుగా ఈ ప్రాంతం అంతా తీస్తున్నాను, నేను లోపల విగ్రహాలకి ఏం తీయలేదని చెప్పాను. సో మనకు మొత్తం 9 రివర్స్ అయితే ఉంటాయండి. గంగా, యమున, సరస్వతి, కావేరి, తుంగభద్ర, సరియు, ఇవన్నీ 9 రివర్స్. ఇంకా అదే నవకన్యార్స్ అంటారు వాటిని. ఇది నంది, ఒక వేప చెట్టు అయితే ఉంది. సో ఇదంతా మనకి కాశీ విశ్వనాథ టెంపుల్ ప్రత్యేకత అంటే దీనికి రామాయణం కూడా దీనికి ఈ చరిత్ర అయితే ఈ దేవాలయంకి అయితే ఉంది. రాముడు లక్ష్మణుడు ఆ సీతాదేవి పర్యటనకి వెతుకుతుండగా ఈ శివయ్యని వాళ్ళు వర్షిప్ చేసేవారు. సో కొంతమంది ఏమంటారంటే శివ హోలీ పాట్ అంటే, హోలీ పాట్ అంటే కుంభం అంటే మన కుంభకోణం అంటే కుంభ అంటే పాట్ అని. ఆ హోలీ స్పాట్ అనేది 9 భాగాలుగా చెదిరి 12 ప్లేసెస్లో పడుతుంది. పడ్డాక ఆ 12 ప్లేసెస్లో ఈ టెంపుల్ ప్లేస్ కూడా ఒకటి పడుతుంది. సో దాన్నే ఈ కాశీ విశ్వనాథ టెంపుల్ అంటారు. సో కాశీ విశ్వనాథుడు అంటే మనకి శివయ్య, విశాలాక్షి అంటే పార్వతీదేవినండి. సో ఇది మనకి నాయక్స్ ఆఫ్ ఇది మనకి 16th సెంచరీలో అయితే కట్టించడం అయితే జరిగింది. ఇక్కడ మొత్తం మనకి 6 రిచువల్స్ అయితే జరుగుతాయి. పొద్దున్న 6 నుండి సాయంత్రం 9 వరకు 6 రిచువల్స్ జరుగుతాయి. సో మనకి మసిమాగం అనే ఫెస్టివల్ అనేది ఇక్కడ most common festival which is celebrated in the month of February and March. So చాలా ప్రశాంతమైన వాతావరణం, చక్కగా మీరు ఇక్కడికైతే వచ్చి దేవుడిని చక్కగా దర్శించుకోవచ్చు. చూడండి, చాలా అద్భుతమైన కట్టడండి. చక్కగా మీరు స్టార్టింగ్ ఇది మనకి కుంభకోణం బస్ స్టాండ్ దగ్గర నుండి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంది. చక్కగా ఈ దేవాలయంకి మీరు ముందు మొదట శివభక్తులు ఉంటే చక్కగా ఈ దేవాలయంకి వచ్చి దీని తర్వాత మిగతా పర్యటన అయితే మీరు చేసుకోవచ్చు. ఈ చుట్టుపక్కల గ్రామ ప్రాంతంలో మనకు చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. సో ఆ టెంపుల్స్ కూడా మీరు చక్కగా చూసుకోవచ్చు. సో దాని ఎలివేషన్ ఉంది కదా, ఎలివేషన్ అనేది మనకి సో చూడండి చాలా అద్భుతంగా ఉంది. దీని ఎలివేషన్ ఉంది కదా, ఈ ఎలివేషన్ అనేది మనకి 22 మీటర్స్ అండి, 72 ఫీట్ ఇది. అదిగోండి మనకి విశ్వనాథరును కాశీ విశాలాక్షి నంది మీద అయితే ఉన్నారు చక్కగా, బ్యూటిఫుల్ ఇది.
సో టెంపుల్ లోపలికైనా వెళ్ళి శివయ్యని అయితే దర్శించుకున్నానండి. చాలా బ్యూటిఫుల్ లింగం, ఒకే లింగం ఉంది. అది మనకి కాశీ విశ్వనాథ లింగం. మనకి లార్డ్ రామాయణ లక్ష్మణ ఆ లింగాన్ని ప్రే చేయించినట్టు మనకి పూర్వీకులు చెప్తుంటారు. సో ఇది మనకి 17th 16th century నాటి కట్టడి అండి. ఇది చాలా బ్యూటిఫుల్ రామాయణం హిస్టరీ కూడా ఉంది. మనం చెప్పాను కదా, రామ లక్ష్మణుడు ఈ శివయ్యనే ఆరాధించేవారు. సీతాదేవిని పరీక్షణ సమయంలో మనకి ఈ లింగాన్ని వాళ్ళిద్దరూ ఆరాధించేవారు. కొంతమంది ఏమంటారంటే 12 ముక్కలుగా శివయ్య బాణం హోలీ పాట్ని తగిలి 12 ముక్కలుగా వెళ్ళి 12 ప్రదేశాల్లో 12 టెంపుల్స్ అయితే శివ టెంపుల్స్ అయితే కట్టించడం అయితే జరిగింది. అందులో ఒక టెంపుల్ ఈ కాశీ విశ్వనాథ టెంపుల్ అంటారు. ఇక్కడ మొత్తం 6 రిచువల్స్ అయితే జరుగుతాయండి, 6 AM నుండి 9 PM వరకు. సో చక్కగా వచ్చి దేవాలయాన్ని వీక్షించుకోవచ్చు. మనకి ఇంకా అదే కాకుండా కొంతమంది ఏమంటారంటే ఈ కుంభకోణంలోనే శివయ్య తనకు తాను మేనిఫెస్ట్ అయితే చేసుకున్న, మేనిఫెస్ట్ అంటే తన స్వరూపం అనేది మార్చుకున్న ప్రదేశం ఏదైనా ఉంటే ఇది కాశీ విశ్వనాథ టెంపుల్ అని అంటారు. సో చక్కని దేవస్థానం. మనకి మెయిన్ అనేవి ఈ టెంపుల్ దగ్గర మనకి 3 ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయి. ఒకటి కాశీ విశ్వనాథర్ లింగం ఒకటి, విశాలాక్షి తల్లి విగ్రహం ఒకటి, ఇంకా 9 నవకన్యాస్ అంటే నవకన్యాస్ అనే నవకన్యాస్ అని అన్న 9 రివర్స్ అండి. ఆ 9 రివర్స్ పెద్ద పెద్ద డీటెయిల్స్ లైన్గా గంగా నుండి సరియు వరకు చక్కగా అద్భుతంగా ఉన్నాయి. మధ్యలో కావేరీ తల్లి ఉంది. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకు చూడటం అయితే. సో ఇక్కడ నుండి నేను వేరే టెంపుల్స్కి అయితే వెళ్తాను. కుంభకోణంలో చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. నేను ఒకటి విడివిడిగా నేను మ్యాక్సిమం మీకు ఎంతవరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగలను అంతవరకు అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను. కాశీ విశ్వనాథ టెంపుల్ అనేది must recommended temple when you visit Kumbakonam. So until then stay tuned and bye, take care.